Hello everyone, welcome to our channel. R K Swamy limited company నుంచి ipo అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో ఈ కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, అలాగే ipo details అనేవి తెలుసుకుందాం.
స్వింగ్ ట్రేడింగ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే బిగినర్స్ కోసం స్వింగ్ ట్రేడింగ్ ఎలా స్టార్ట్ చేయాలి అనేది ఒక వీడియో అనేది మన ఛానల్లో ఉంది, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. స్వింగ్ ట్రేడింగ్ వచ్చేసి ఎంప్లాయీస్, హౌస్ వైఫ్స్, స్టూడెంట్స్ ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు. అలాగే బిలో సిక్స్టీ రూపీస్ స్టాక్స్ అనేవి మీరు లాంగ్ టర్మ్ కానీ షార్ట్ టర్మ్ కానీ హోల్డ్ చేసినట్లయితే మీకు మంచి రిటర్న్స్ అనేవి వస్తాయి. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు లేదా ఐ బటన్లో చూసుకోవచ్చు.
ఈ కంపెనీ వచ్చేసి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో స్థాపించబడింది. ఈ company integrated marketing communications, customer data analysis, అలాగే ఫుల్ సర్వీస్ అంటే పూర్తి సేవ మార్కెట్ పరిశోధన మరియు సిండికేట్ అధ్యయనాల వ్యాపారంలో నిమగ్నమై ఉంది. ఈ కంపెనీ వచ్చేసి డేటా ఆధారిత ఇంటిగ్రేటెడ్ మార్కెటింగ్ సర్వీస్ని ప్రొవైడ్ చేస్తుంది. ఇది తన వ్యాపారంలోని అన్ని రంగాలలో డిజిటల్ కార్యక్రమాలను విస్తృతంగా ప్రభావితం చేస్తూ ఉంది. ఇక ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే, రెవెన్యూ చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై ఒకటి నాటికి నూట ఎనభై మూడు కోట్లు అనేది కంపెనీ యొక్క రెవెన్యూ. మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి రెండు వందల నలభై నాలుగు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు వందల తొంభై తొమ్మిది కోట్లు, సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి నూట నలభై రెండు కోట్లు ఈ కంపెనీ యొక్క రెవెన్యూ. ప్రాఫిట్స్ అనేవి చూసుకున్నట్లయితే మార్చి రెండు వేల ఇరవై ఒకటి నాటికి మూడు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి పంతొమ్మిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి ముప్పై ఒకటి కోట్లు, సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి ఏడు కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్. రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ అనేవి చూసుకున్నట్లయితే కంపెనీవి పాజిటివ్గానే ఉన్నాయి. బట్ ఐపీఓకి అప్లై చేయాలంటే మీకు రెవెన్యూ అవన్నీ చూస్తేనే ఒక అవగాహన అనేది వస్తుంది. అండ్ వచ్చేసి రెండు వందల డెబ్బై నుంచి రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు. లాట్ సైజ్ వచ్చేసి యాభై షేర్లు. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి నాలుగు వందల ఇరవై మూడు కోట్లు. ipo ఓపెనింగ్ తేదీ వచ్చేసి మార్చి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ipo క్లోజింగ్ డేట్ వచ్చేసి మార్చి ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ipo అలాట్మెంట్ డేట్ వచ్చేసి మార్చి ఏడో తారీఖు. రీఫండ్ డేట్ వచ్చేసి మార్చి పదకొండు. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి డీమ్యాట్ అకౌంట్లోకి మార్చి లెవెన్ అనేది క్రెడిట్ చేస్తారు. లిస్టింగ్ డేట్ వచ్చేసి మార్చి పన్నెండు. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బీఎస్సీలో లిస్ట్ అవుతుంది.
ఇన్వెస్టింగ్ మరియు Stock Market గురించి మరింత నేర్చుకోవడానికి Stock Invest Guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.